ఇప్పుడైతే ఏదో సెట్ చేసుకొని ఇప్పుడు లోడ్ అయినా అయితే అర్జెంట్ అర్జెంట్ అని చెప్పేసి ఫోన్ చేసిండు. మనకు ఇక్కడ మన సబ్స్క్రైబర్ ఉండడం వల్ల చాలా హెల్ప్ అయితే అయింది. Thank you తమ్ముడు చిరంజీవి, thank you తమ్ముడు చిరంజీవి.
ఈ మొత్తం అయితే ఖరాబ్ అయినాయి. ఒక్కొక్కటి అయితే పదకొండు వందలు పన్నెండు వందల చిల్లర అయితే ఉంటాయి. ఎట్లయినా మనం లాస్ అయితే దీన్ని ఎట్లయినా మనం లాస్ అయితే దీన్ని.
Welcome to Akhil truck vlogs. ఈరోజు వచ్చేసి మనమైతే మన బండి ఒగ్గే ఒగ్గేలు ఉన్నాయి కదా, ఒగ్గేలు అయితే మొత్తం సౌండ్ అయితే వస్తున్నాయి. మొన్న కట్టాలు కట్టించినాక ఒక రెండు ట్రిప్పులు అయితే మనం హైదరాబాద్కి వెళ్ళాం బియ్యం వేసుకొని. అవి వేసుకొని వెళ్ళాక బండి బాగా యాక్షన్ ఇవ్వడం ప్లస్ సౌండ్ అయితే బాగా వస్తుంది. అవి ఒగ్గేలు లూజ్ అయ్యి ఉండొచ్చు అనుకుంటా నాకు తెలిసి. అన్నని అడిగితే ఒగ్గేలు లూజ్ అయితే సో టైట్ చేసుకో అని చెప్పిండు. చూద్దాం. అట్లనే మన బండి షాక్ అబ్జర్లు అయితే మొత్తం విరిగిపోయినాయి రెండు పైన. అంటే హైట్ వచ్చింది కదా మన బాడీ కిందికి ఉండే, మళ్ళీ పైకి వచ్చేసరికి షాక్ అబ్జర్లు అనేది పలిగిపోయి మొత్తం విరిగిపోయినాయి రెండు. రెండు అయితే చూపిస్తా ఒకసారి అయితే ముందుకు ముందుకు ఒగ్గెలు అయితే మనమే టైట్ చేసుకోవాలి. దీంతో ఒగ్గెలతోటి మస్తు టైట్ ఇట్లా కింద పడుతుంది. బండి అయితే మస్తు టైట్ అయిపోయింది కట్టలు కట్టించినాక. అంతమందికి అయితే మనం పట్టకపోయేది. ఒకసారి షాక్ అబ్జర్ అయితే చూద్దాం. ఇక్కడ షాక్ అబ్జర్ పట్ట గిరి గిరి ఒకసారి షాక్ అబ్జర్ అయితే చూడండి ఎట్లా ఏ రకంగా ఇరిగిపోయిందో. ఇక్కడ పైన బుష్ ఉంది కదా, బుష్ నుంచి హైట్ ఎక్కువ అయిపోయేసరికి ఊడిపోయినాయి. సేమ్ ఇక్కడైనా ఒకటి ఉండేది, ఇదిగిన ఇరిగిపోయింది. సో బుష్లు అంతా కరెక్ట్ కొత్త బుష్లు అన్నీ వేయించినాం కానీ ఇరిగిపోయినాయి మొత్తం. ఇక ఈ ఉగ్గెలు వచ్చేసి కొంచెం లూజ్ అయినాయి, కట్టాలి కదా జర హైట్ ఎక్కువ అయ్యేసరికి ఇక సౌండ్ అయితే బాగా వస్తుంది. సరే ఒక చిన్న పని కావాలి కదా. షాక్ అబ్జర్ అయితే ఇక తీసేస్తున్నా. ఈ అంతమందికి అయితే ఒకటైతే కట్టేసిన, విరిగిపోయినాక మొత్తం ఇది కట్టేసిన, బాగా కింద ఏలాడుతుంది సౌండ్ వచ్చేసరికి. ఇక ఒక్కొక్క షాక్ అబ్జర్ వచ్చి పదకొండు వందల చిల్లరన అయితే ఉంటది. పదకొండు వందల సంథింగ్ అప్పుడైతే ఉండే, మరి పదకొండు వందల చిల్లర ఇప్పుడు రేట్ పెరగవచ్చు. తీసేసిన కట్టాలు అయితే కొంచెం ఒగ్గెలు అయితే టైట్ చేయాలి. ఒగ్గెలు టైట్ చేసేసుకుంటే అయిపోతుంది. కట్టాలు కట్టించినాక బండి అయితే బాగా ఎత్తేస్తుంది, మామూలుగా ఎత్తేస్తుంది.
విపరీతంగా ఎత్తేస్తుంది బండి. ఒగ్గలు అయితే ఎంత ప్లే ఉందో ఒకసారి చూడండి, మస్తు లూజ్ అయిపోయినాయి. ఎట్లా అంటే ఇట్లా తిరుగుతుంది ఒగ్గలు. ఫుల్ టైట్ చేసుకోవాలి. రన్నింగ్ అయితే బాగా ఎత్తేస్తుంది. ఎట్లుందంటే పైసలు పెట్టి నడుము నొప్పి కొనుక్కున్నట్టే ఉంది. ఒక నాలుగు రోజులు అయితే అలవాటు అయిపోతుంది, అట్లనే వస్తుంది అని చెప్పేసి అన్న అయితే చెప్పిండు. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఒగ్గలు అయితే మస్తు లూజ్ అయిపోయినాయి. అంటే లోడ్ వేసినాక లూజ్ అవుతాయి అని చెప్పేసి చెప్పేసరికి ఇక నేను టైట్ చేస్తున్నా. ఎంత ఎంత ఫ్రీగా తిరుగుతుంది చూడండి. దీనివల్ల సౌండ్ మామూలుగా రావట్లేదు. ఎంత ఫ్రీగా తిరుగుతుంది. రెండు రౌండ్లు అయితే ఓకేనే తిరుగుతుంది. లోడ్ వేసినప్పుడు టైట్ చేస్తే ఇంకా ఫ్రీగా ఉంటుంది, కానీ ఇక లోడ్ వేసినప్పుడు టైమింగ్ వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అన్నట్టు ఉంటుంది కాబట్టి అందుకనే ఇప్పుడు చేసేస్తున్నా. ఇప్పుడు ఎంటీ బండి మనది. జరుగుతాయి. ఒగ్గే కొంచెం టైట్ చేసేసరికి మొత్తం విరిగిపోయింది. ఒగ్గే మొత్తం కొంచెం టైట్ చేసేసరికి మొత్తం విరిగిపోయింది. ఒక వన్ సైడ్ ఒగ్గే చూస్తారు కదా, ఇది మొత్తం ఒగ్గే మొత్తం విరిగిపోయింది. ఇప్పుడు ఒగ్గేలో సౌండ్ వస్తుందని చెప్పేసి టైట్ చేస్తే ఇది కూడా బెండ్ అయింది, ఇది బెండ్ అయిపోయింది వన్ సైడ్ అయ్యేసరికి. ఇది ఒగ్గే ఇది బెండ్ అయిపోయింది. ఇక్కడ మా దగ్గర ఒగ్గెలు వేస్తూ ఒగ్గెలు ఇది వేయాలంటే మనం సెట్ కావాలి, అస్సలు ఉండరు. చూద్దాం ఎవరైనా ఉంటే ఫోన్ చేసి.
అంకుల్ ఒగ్గియవా అంకుల్? Okay okay
water పక్కా ఇవ్వాలమ్మా.
thank you.
ఒగ్గే వచ్చేసి అయితే తీసుకొచ్చేసిన, తీసుకొచ్చి ఫిట్టింగ్ అయితే ఇస్తున్నా. ఈ ఒగ్గే దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందా అని చెప్పేసి అయితే చూస్తున్నా నేను. సేమ్ అయితే ఉన్నది, కొంచెం డిఫరెన్స్ అంటే పాతది హెవీగా ఉంది, ఇప్పుడు కొత్తది అయితే కొంచెం లైట్గా ఉంది. దానికి దీనికి కొంచెం అంటే కొంచెం తేడా ఉంది. ఇప్పుడైతే బండి అయితే నడవాలి కదా, అందుకే వేసేస్తున్నాను నేను ఇప్పుడు.
మనం ఒకేలా అయితే బస్ కేసు అయితే తెప్పించినాం. ఇక మనకు అక్కడ మన సబ్స్క్రైబర్ ఉండి ఒక తమ్ముడు ఉన్నాడు, చిరు అని చెప్పేసి వెహికల్ నడుపుతాడు. తమ్ముడు వల్ల ఇది ఒక తొందరగా అయితే అయిపోయింది. మనం ఇప్పుడు లోడ్కి వెళ్ళాలి. ఇక ఇప్పుడైనా మెల్లగా చేసుకుందాం. ఇంతకుముందు ఫుల్ టైట్ అయిపోయి చాలా ఇబ్బంది అయింది. ఏమో ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అయిపోయింది. కొన్ని కొన్నిసార్లు ఇట్లనే జరుగుతుంది కాబట్టి మీకు ఎప్పుడైనా ఇట్లా అయితే ఒకసారి కామెంట్ అయితే చేయండి. సో ఇది కొంచెం ఫుల్ టైట్ కాకుండా నార్మల్ టైట్ చేసుకొని మళ్ళీ కట్టాలన్న దగ్గర పోయి చేపియాలి. ఎప్పుడు లోడ్ వేసినప్పుడల్లా బాగా ఎత్తేసి సౌండ్ అయితే బాగా వస్తుంది, అదే అర్థమవుతలేదు ఏ సౌండ్ అనేది. కట్టాలు మనం ఇంతకుముందుకు కృష్ణాన్న అని చెప్పి జనగాంలో అయితే చేయించినాం కదా, మళ్ళీ జనగామ అయితే మళ్ళీ లోడ్ ఏమైనా పడ్డప్పుడు అక్కడికి వెళ్ళి అయితే చేయిద్దాము. ఇప్పుడైతే ఏదో సెట్ చేసుకొని ఇప్పుడు లోడ్ అయినా అయితే అర్జెంట్ అర్జెంట్ అని చెప్పేసి ఫోన్ చేసిండు. మనకు అక్కడ మన సబ్స్క్రైబర్ ఉండడం వల్ల చాలా హెల్ప్ అయితే అయింది. Thank you తమ్ముడు చిరంజీవి. తమ్ముని పేరు చిరంజీవి, షార్ట్కట్లో అయితే చిరు అని పిలుస్తాం. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇట్లా ఉంటుంది అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం మనతోటి అయ్యే పని ఉంటే ఇట్లా చేసుకోవాలి. ఎందుకంటే మనమే ఇది కొంచెం స్లోగా చేసుకునేది ఉండే, టైట్ ఎక్కువ వేసేసరికి మొత్తం మిగిలిపోయింది.
కంప్లీట్గా అయితే కొత్తదైతే ఒగ్గ అయితే ఎక్కిచ్చేసిన మొత్తము. ఒకసారి చూడండి, మొత్తానికి అయితే దానికి దీనికి చాలా డిఫరెన్స్ అవుతుంది. పాతది వచ్చేసి హెవీగా ఉంది, ఇప్పుడు కొత్తది వచ్చి లైట్గా ఉంది.
చూస్తారు కదా, రెండు shock absorberలు అయితే మొత్తం అయితే కట్ అయిపోయినాయి. ఈ రెండు shock absorberలు వచ్చేసి మొత్తం ఏడు కాడికి ఇట్లా ఊడిపోయినాయి. మనం కట్టాలు వేయడం వల్ల అంటే shock absorberలు ఉండొద్దు, కానీ ఇంకా మనం అట్లనే పెట్టేసినాం. ఈ మొత్తం అయితే ఖరాబ్ అయినాయి. ఒక్కొక్కటి అయితే పదకొండు వందలు పన్నెండు వందల చిల్లర అయితే ఉంటాయి. ఎట్లయినా మనం లాస్ అయ్యి దీన్ని ఎట్లా చేసి ఫిట్టింగ్ చేసుకున్నామన్నా కాదు. సో ఇట్లా అవుతుంటుంది మొత్తానికి. ఇట్లాంటి కష్టాలు ఉంటాయి. ఎట్లా అంటే ఒక్కో టైంలో అర్జెంట్ లోడ్ ఉండి అయినా పోలేని పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు లోడ్ అనేది క్యాన్సిల్ అయిందా లేదంటే ఆయన అయితే ఫోన్ చేయలేదు, మళ్ళీ ఒకసారి ఫోన్ అయితే చేస్తాను నేను. ఇక మా ఛానల్ అయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తాను.